Hi friends, welcome to our channel. ఇప్పుడే అందిన వార్త, ప్రణీత కన్నుమూత, తీవ్ర దుఃఖంలో కుటుంబం. ఈరోజు ఈ వీడియోలో దీనికి సంబంధించిన పూర్తి సమగ్రమైన సమాచారం గురించి తెలుసుకుందాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే చూసిన వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. తద్వారా ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన సమాచారం నోటిఫికేషన్ రూపంలో రావడం అనేది జరుగుతుంది. ఇక ఆలస్యం చేయకుండా ఈరోజు వీడియోలోని వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇటీవల కాలంలో మరణిస్తున్న తీరు వింత ఆశ్చర్యానికి గురి చేయగా కొన్ని మరణాలు మాత్రం తీవ్రంగా కలిసివేస్తున్నాయని చెప్పుకోవచ్చు. ఇటీవల కాలంలో యువత తీసుకుంటున్న నిర్ణయాలు వారి యొక్క జీవితంతోనే పాటుగా కుటుంబ సభ్యుల యొక్క జీవితాన్ని కూడా ప్రమాదంలో పడవేస్తున్నాయని చెప్పుకోవచ్చు. ఇటీవల కాలంలో ఆన్లైన్ బెట్టింగ్ యాప్స్లతో ప్రాణాలు కోల్పోయిన స్థితిలో ఉన్నటువంటి యువత ఎంతోమంది మరణించడం అయితే జరిగింది. అలాంటి తరుణంలో వాటి మరణంతోనే ఆగిపోకుండా వాటి మరణం కుటుంబ సభ్యులను ఎన్నో సంవత్సరాలుగా కలిసివేసింది. ఘటన కుటుంబ సభ్యులు రోదిస్తున్న తీరు ప్రతి ఒక్కరిని మదిని దోసేసిందని చెప్పుకోవచ్చు. ఇక వివరాల్లోకైతే వెళ్ళిపోదాం. ఇంటర్ ఫెయిల్ అవుతాననే భయంతో కనుమూయడం అయితే జరిగిందట. ఇంకా 10వ తరగతి పరీక్షలు రానే రాలేవు, ఇంటర్ పరీక్ష ఫలితాలు రానే రాలేదు. 25 లేదా 26వ తారీఖులలో పరీక్ష ఫలితాలు విడుదల చేస్తామని మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పేర్కొన్నారు. కానీ పరీక్ష ఫలితాలు రాకముందే ఫెయిల్ అవుతాననే భయంతో ఆత్మహత్య చేసుకున్న తీరు కుటుంబ సభ్యులను కలిచివేసింది. ఇక వివరాల్లోకైతే వెళ్ళిపోదాం. రంగారెడ్డి జిల్లా చట్టంపల్లిలో విషాదం నెలకొంది. ఇటీవల రాసిన ఇంటర్ పరీక్ష ఫలితాలలో ఫెయిల్ అవుతానని భయంతో ప్రణీత అనే అమ్మాయి కన్నుమూయడం అయితే జరిగింది. బాత్రూంలో చున్నీతో ఊరేసుకొని చనిపోయింది. ఆమె పుట్టినరోజే ఇలా చేసుకోవడంతో తల్లిదండ్రులు కన్నీరు మున్నీరవుతున్నారు. పరీక్షలు సరిగ్గా రాయలేదని కొన్ని రోజులుగా కూతురు ఆవేదన చెందుతూ ఉందని వారు చెప్తున్నారు. పోలీసులు కేసు నమోదు చేసి ప్రాథమికంగా దర్యాప్తు చేస్తున్నారు. అయితే ఆమె మరణం పట్ల కుటుంబ సభ్యులు రోదిస్తున్న తీరు చూస్తున్న జనాలను కూడా కలిసివేసిందని చెప్పుకోవచ్చు. ఏది ఏమైనా యువత ఇలాంటి దుర్మరణానికి పాల్పడడం సబబు కాదని చెప్తున్నారు. అయితే పరీక్ష ఫలితాలు ఫెయిల్ అయితే మళ్ళీ వచ్చే సంవత్సరంలో రాసుకోవచ్చు, కానీ ప్రాణం పోతే కుటుంబ సభ్యులు జీవితాంతం కన్నీరు మున్నీరు కావాల్సిందేనని ప్రతి ఒక్కరూ తమ అభిప్రాయాలను వ్యక్తం చేస్తున్నారు. ఆ అమ్మాయి తీసుకున్న నిర్ణయం ముమ్మాటికి నూటికి 200% తప్పే అని యువత ఇలాంటి దుర్మరణానికి పాల్పడకుండా ప్రభుత్వం తగు చర్యలను తీసుకొని కౌన్సిలింగ్ సెంటర్లను ఏర్పాటు చేసి యువతకు మార్గదర్శకాలను విడుదల చేసి యువతను ఆర్థిక వ్యవస్థను పునర్వ్యవస్థీకరించడంలో పాలు పంచుకోవడంలో భాగంగా ముందుకు తీసుకొని పోవడానికి సర్వత్రా ప్రయత్నాలు చేయాలని యువత భావిస్తున్నారు. అయితే మిత్రులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. జై జవాన్, జై కిసాన్.